Hi, hello, welcome to Mega9 Boxoffice. This is Akshaya. నటసింహం Nandamuri Balakrishna, power star Pawan Kalyan వీరిద్దరి మధ్య సినిమాల పరంగాను రాజకీయాల్లోనూ ఇద్దరి మధ్య మంచి అనుబంధం ఉంది. అయితే వీరిద్దరూ ఇప్పుడు బాక్సాఫీస్ దగ్గర పోటీ పడుతుండడం అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్ అయింది. బాలయ్య, పవన్ కళ్యాణ్ పోటీ పడుతున్నారా? ఇంతకీ ఏ సినిమాలతో? అసలు ఇది నిజమేనా లేదా గాసిప్పా అనుకుంటున్నారా? క్లారిటీ రావాలంటే ఈ వీడియో చూడాల్సిందే. బాలయ్య బోయపాటి కాంబోలో రూపొందుతున్న భారీ క్రేజీ మూవీ Akhanda 2. బాలయ్య బోయపాటి కాంబోలో రూపొందుతున్న భారీ క్రేజీ మూవీ Akhanda 2. సింహ, లెజెండ్, Akhanda ఇలా వీరిద్దరూ కలిసి చేసిన మూడు సినిమాలు ఒక్కదానిని మించి మరొకటి బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సాధించడంతో నాలుగవ సినిమా Akhanda 2 పై ఎక్స్పెక్టేషన్స్ హై లెవెల్లో ఉన్నాయి. ప్రస్తుతం జార్జియాలో బాలయ్యపై కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. ఈసారి బాలయ్య బోయపాటి కలిసి పాన్ ఇండియా రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేయాలి అనుకుంటున్నారు. అందుకని Akhanda 2 మూవీని పాన్ ఇండియా మూవీగా సెప్టెంబర్ 25న భారీ స్థాయిలో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇక అసలు విషయానికి వస్తే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న క్రేజీ మూవీ ఓజీ. దీనికి సుజిత్ డైరెక్టర్. ఈ సినిమా గురించి రిలీజ్ చేసిన గ్లిమ్స్ ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేశారో తెలిసిందే. ఇందులో పవన్ గ్యాంగ్స్టర్ గా నటిస్తుండటంతో ఎప్పుడెప్పుడు ఈ మూవీని థియేటర్లలో చూస్తామా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇటీవల మూవీ సెట్ లో పవర్ స్టార్ జాయిన్ అయ్యారు. అయితే ఈ సినిమా సంక్రాంతికి వస్తుందేమో అని ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు రిలీజ్ డేట్ పై క్లారిటీ ఇచ్చారు. సెప్టెంబర్ 25న ఓజీ థియేటర్స్ లోకి రానుందని అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. అయితే అదే డేట్ కి బాలయ్య Akhanda 2 కూడా వస్తుందని ఎప్పుడో ప్రకటించారు. దీంతో బాలయ్య Akhanda 2, power star OG September 25న boxoffice దగ్గర పోటీ పడనున్నాయని టాక్ బలంగా వినిపిస్తుంది. అయితే Akhanda 2 సెప్టెంబర్ 25న వస్తుందా లేక సంక్రాంతికి పోస్ట్ పోన్ అయిందా, నిజంగానే Akhanda 2 ఓజీ పోటీ పడనున్నాయా అనేది తెలియాల్సి ఉంది.